హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఒక్కొక్కడికి పగిలిపోద్ది. నా చెల్లెలు ఏమైనా చేసినట్టు తెలియాలి ఆ విశ్వక్కాడికి, అసలు ఊరుకునే ప్రసక్తే లేదు. ఏమనుకుంటున్నారు మీరందరూ? ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు వరకు మీ నాన్నకి బాధ అంటే తెలియదురా. మీ అందరూ మగపిల్లలు, ఇప్పుడు తెలుస్తుందిరా బాధ అంటే. ఏమనుకుంటున్నారు? నా మేనల్లుడికి ఇంట్లో లేడని చెప్తున్నాను కదా, అయినా సరే మీరేదో అంటున్నట్టున్నారు. ఏవైనా సరే నా చెల్లెలకి ఏమైనా అవ్వాలి, నా చెల్లెలు జోలికి రావాలి, అసలు ఊరుకునేదే లేదు. బాబు బాబు ఇంట్లో విశ్వక్ లేడు, వచ్చాక మాట్లాడుకుందాం, ఇప్పుడైతే మటుకి విశ్వక్ ఇంట్లో లేడు అనే ఆ పెద్ద ఆవిడ అనేసరికి, ఏరా ఇప్పుడు తెలుస్తుందిరా మీకు బాధ అంటే ఏంటో అని సేన అనేసరికి, ఒరే ఒక్కొక్కడ సంగతి తేలుస్తా, ఇంట్లో అమూల్య ఎక్కడికి వెళ్ళిందో అది విశ్వగాడు అని కారణం నాకు తెలియాలి, అసలు ఊరుకునేదే లేదు. అక్క నర్మదక్క చూస్తే ఇక్కడ అమూల్య లేదు, అసలు ఏం జరిగింది? అత్తయ్య మావయ్య ఏమో అమ్మవారు పూజ పెళ్లి పట్టు చీర అమ్మవారు పూజ చేయించడానికి తీసుకెళ్లారు, ఏం చేద్దాం అక్క? అదే నాకు అర్థం కావట్లేదు ప్రేమ. ఏంటి ఏడుస్తున్నావా? ఏడు అమూల్య, నీతో ప్రేమ నటన అన్నీ నటనే. ఏమనుకుంటున్నావు? మీ నాన్న మీద కోపంతో ఇంకా మీ నాన్న ఎప్పటికీ తల ఎత్తుకోలేడు, ఆ విషయం నీకు తెలుసా? నిన్ను ఇప్పుడు మన ఫస్ట్ నైట్, ఇప్పుడు ఫస్ట్ నైట్ తర్వాత నీ సంగతి ఏంటో తేలుస్తా, తాళి కట్టను, అప్పుడు మీ నాన్న కొమ్ములు కొమ్ములు ఏడుస్తాడని విశ్వక్ అనేసరికి అమూల్య ఏడుస్తూ ఉంటుంది. అసలు అమూల్య ఎక్కడికి వెళ్ళిందో తెలియక అందరూ చాలా భయపడుతూ ఉంటారు. ఇంతకీ రామరాజుకి తెలీదు, ఇక్కడ బుజ్జమ్మకి రామరాజుకి ఏమీ తెలీదు. అందరూ భయపడుతూ అసలు ఏంటి రాత్రి ఏదో అలికిడయిందక్క, రాత్ర లైట్ పవర్ ఆఫ్ కూడా అయింది, మళ్ళీ వేశారు, వెళ్ళి ఏంటా అని చూసేసరికి పవర్ ఆఫ్లో ఉంది అక్క, ఏం జరిగింది? ఎవరో అమూల్యం తీసుకెళ్ళి, ఎవరబ్బా అని అనేసరికి ఓ పక్కన వల్లి కంగారు పడుతూ ఉంటుంది. వీళ్ళు ఇందట్లో ఉండగా చాలా ఇదిగా అమూల్య ఏడుస్తూ ఉంటుంది, ఏంటో తెలియక. ఓ పక్కన వల్లి ఆలోచిస్తూ ఉంటుంది, నా విషయం ఏమైనా బయటపడిపోతుందా అనేసి బాధపడుతూ కంగారు పడుతూ ఉంటుంది వల్లి. ఓ పక్కన అమూల్య ఏడుస్తూ ఉండి ఏం చెయ్యాలో తెలియక మీ నాన్న ఎలాగైనా ఇబ్బంది పెడతానంటూ ఉంటుంది. కానీ ఇక్కడ నర్మదా ప్రేమ అందరూ కూడా చాలా కంగారు పడతారు. ఇంట్లో ఆ అమూల్య లేదు అని కంగారు పడతారు. పెళ్ళోళ్ళు వచ్చేస్తున్నారు, అమ్మా నాన్న వచ్చేస్తున్నారు, ఈ విషయం బయటకు తెలియకూడదని పెద్దోడు అంటాడు. అప్పుడు రామరాజు వస్తాడు. రామరాజు వచ్చి బుజ్జమ్మ వచ్చి అమూల్య ఏది, అమూల్య ఏది అని అడిగేసరికి ఎవరూ మాట్లాడరు. పెద్ద కూతురు ఉంది కదా, ఆమె వచ్చి నువ్వు పెళ్లి పట్టు చీర తీసుకొచ్చావమ్మా, ఎవరికి ఈ చీర, ఎవరికి అంటే నీ చెల్లెలికి అని అనేసరికి, ఏంటి చెల్లెలకా, చెల్లెలు ఎక్కడుంది, చెల్లెలు ఎప్పుడో వెళ్ళిపోయింది కదా, నీకు తెలియదా అమ్మా, అది ఇంట్లోంచి ఎప్పుడో పారిపోయింది. పారిపోయిందా? కాదు, ఇంట్లోనే ఉంది, మీరందరూ ఇక్కడే ఉన్నారు అని బుజ్జమ్మ పరిగెత్తుకెళ్ళి అమూల్య అమూల్య అంటూ ఇద్దరూ కలిపి రామరాజు బుజ్జమ్మ కలిపి పిలుస్తూ ఉంటారు. అయినా సరే అమూల్య కనపడదు. ఏం చెయ్యాలో తెలియక బాధపడుతూ ఉంటాడు. ఓ పక్కన బుజ్జమ్మని ఓదారుస్తూ ఉంటారు, ఓ పక్కన రామరాజుని ఓదారుస్తూ ఉంటారు. ఓ పక్కన విశ్వక్ అంటూ ఉంటాడు, ఏమనుకుంటున్నావు నువ్వు? నేనేదో నిన్ను లవ్ చేస్తాను అనుకుంటున్నావా? లేదు, మీ నాన్న మీద కోపంతోనే నేను ఉన్నాను. ఏమనుకుంటున్నారు అసలు? మా అత్తయ్య ఇదంతా ప్లాన్ చేసింది. నిన్ను పెళ్లి చేసుకుంటా అనుకుంటున్నావా? చేసుకోను. రాత్రంతా మన ఫస్ట్ నైట్ ఇవాళ మనం రాత్రంతా ఇక్కడే ఉండాలి. రాత్రంతా ఉండి రేపొద్దున మీ నాన్న పరువు పోవాలి. ఆ పెళ్ళోళ్ళ ముందు పరువు పోయి మీరు తల ఎత్తుకునేలా చేయకుండా తల దించుకునేలా చేస్తాను చూసుకో అని విశ్వక్ అనేసరికి, అనవసరంగా నాన్నకి మాటిచ్చాను, నేను చాలా బాధపడ్డాను, నేను చాలా ఇబ్బంది ఇది చేశానంటూ చాలా అమూల్య బాధపడుతూ ఉంటుంది. అన్నట్టు చేసుకుందామని అమూల్య అనుకుంటూ ఉంటుంది. కానీ అలా ఏమీ జరగకుండా అలా చేస్తూ ఉంటారు. ఓ పక్కన అమూల్య లేదని చాలా అందరూ కంగారు పడతాడు. నర్మదా, ప్రేమ అందరూ కంగారు పడతారు. కానీ ఏంటో ఏం జరిగిందో తెలియక రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. కానీ భద్రావతి చాలా బాగా రెడీ ఆహాహా అంటూ చాలా ఆనందంగా ఉంటుంది. ఉండేసరికి కరెక్ట్గా పెళ్ళోళ్ళు వస్తారు. అదేంటి అన్నయ్య గారు అని అనేసరికి, అదేం లేదు అదేం లేదు అని అనేసరికి కరెక్ట్గా వస్తుంది భద్రావతి. ఏంట్రా నోటి మాట రావట్లేదా? నీ బిడ్డ లేదా? ఏమనుకుంటున్నావు? రే విశ్వగ్గాడు నాకు దొరకాలి, నేను ఊరుకోనని చెప్పేసి రామరాజు పిల్లలు అనేసరికి ఏమీ అర్థం కాక రామరాజు షాక్లో ఉండిపోతాడు. అప్పుడు వాళ్ళ అత్త ఫోన్ చేస్తుంది, ఒరే తీసుకురారా అని భద్రావతి అనేసరికి వాడు విశ్వక్ తీసుకొచ్చి దింపుతాడు. అయితే ఇక్కడ విశ్వక్ ఏం చెప్పాడు? పెళ్లి చేసుకొని నేను ఓ రాత్రంతా నాతో ఉంటే అప్పుడు మీ నాన్న పరువు పోతుంది, నేను పెళ్లి చేసుకుంటే లవ్ చేసినందుకు పెళ్లి చేసుకున్నారని ఒక ఇది ఉంటుంది, అందుకనే రెండిట్లకి చాలా తేడా అని చెప్పి అమూల్యని తీసుకొస్తాడు. కరెక్ట్గా ఇరు కుటుంబాలు ఒక గీత వేసి ఉంటుంది కదా, నుంచుంటారు. నుంచునేసరికి అమూల్య కారులోంచి విశ్వక్ దిగుతాడు. విశ్వక్ దిగేసరికి అమూల్య కూడా దిగుద్ది. దిగేసరికి మేమిద్దరం పెళ్లి చేసుకున్నామంటూ అంటుంది. ఇంకా అసలు అందరూ షాక్ అయిపోతారు. ఆఖరికి విశ్వక్ కూడా షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఆ తాళి తను కట్టల అని అనేసరికి అసలు ఏం జరుగుతుంది, అసలు ఈ పెళ్ళోళ్ళ ముందు రామరాజు పరువు పోతుందా, లేకపోతే అమూల్య ఎంతకన్నా బాధ ఎక్కువ పడుతుందా, లేకపోతే ఏం జరుగుద్ది అనేది మన కమింగ్ ఎపిసోడ్లో చూడాలండి. అసలు ఇక్కడి నుంచి అమూల్య పరిస్థితి ఎలా ఉంటుంది, రామరాజు పరిస్థితి ఎలా ఉంటుంది, ఏంటి అనేది మన కమింగ్ ఎపిసోడ్లో చూడాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు ముందు ముందు సీరియల్ ఎంతవరకు వెళ్తుంది, అసలు వల్లి విషయం బయటకు వస్తుందా, అసలు ఏం జరుగుతుంది, ఇన్ని ఇన్ని గొడవలు జరగడానికి కూడా కారణం వల్లే కదా, ఏంటో చూద్దాం, మన కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.